హైదరాబాద్లో కల్కి థియేటర్ నుంచి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు super star Mahesh Babu. Super star Mahesh Babu కల్కి సినిమాని ఏఎంబి సినిమాలో ఏఎంబి సినిమాస్లో చూసి థియేటర్ బయటకు వస్తూ మీడియాతో అయితే మాట్లాడారట. సో వన్ వర్డ్లోనే ఈ సినిమా గురించి చెప్పమంటే అల్టిమేట్ బ్లాక్ బాస్టర్ అంటూ చెప్పారు మన మహేష్ బాబు. అంతేకాదు ప్రభాస్ కల్కి సినిమా సో ట్రిపుల్ ఆర్ రికార్డ్స్ని ఖచ్చితంగా బీట్ చేస్తుంది అంటూ మరి ఎంతో అద్భుతంగా మరి అభిమానులకి ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పారు మహేష్ బాబు. సూపర్ స్టార్ మహేష్ బాబు నిజాన్ని చాలా నిర్భయంగా చెప్తారు, ఎలాంటి దాపరికాలు ఉండవు, ఆయన ఎవరి గురించి ఆలోచన చేయరు. అయితే ఇప్పుడు కల్కి సినిమా రిలీజ్ కావడంతో సినిమా థియేటర్లో చూసినటువంటి మహేష్ చాలా చాలా ఎక్స్ట్రాడినరీ మూవీ అని, ఈ సినిమాని మళ్ళీ వెంటనే ఇంకోసారి చూసేయాలి, ఆ ఎక్సైట్మెంట్ ఇంకొకసారి రాదు అంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు మన మహేష్. అంతేకాకుండా మహేష్ కూతురు సితార, ఇతర కుటుంబ సభ్యులు కూడా సో ఈ ప్రీమియర్ షోని ఎంతో చక్కగా అయితే ఎంజాయ్ చేసినట్టుగా అయితే సమాచారం. ఖచ్చితంగా రోజుకి ఐదు ఆటలతో మరి బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ని వసూలు చేస్తుందని, తెలుగు సినిమా రేంజ్ని ఇంత రేంజ్కి పెంచినందుకు చాలా సంతోషంగా ఉంది. రాజమౌళి తర్వాత క్యాపబిలిటీస్ ఖచ్చితంగా నాగ్ అశ్విన్లో ఉన్నాయంటూ మరి ఎంతో అద్భుతంగా ఈ సినిమాని మలిచినందుకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అంటూ చెప్తున్నారు. ఒక డైరెక్టర్ కల కని ఆ కళని నిజం చేయాలంటే ప్రొడ్యూసర్స్, నటులు కావాలి. అలా ప్రొడ్యూసర్ అశ్విని దత్ కూడా చాలా సహకారం అందించారు. ఇక అంతేకాకుండా ఇంకా ఇతర నటీనటులు కూడా చాలా బాగా చేశారంటూ అందరినీ మెచ్చుకోవడం జరిగింది.